Hello everyone, welcome back to our channel Sanvika one gram gold jewelleries. So చాలా రోజులు అవుతుంది వీడియో అప్లోడ్ చేయడం, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. సో ఈరోజు వీడియో అయితే అన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి. న్యూ ఇయర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, న్యూ ఇయర్ కోసమని అన్నీ కూడా న్యూ కలెక్షన్స్తో అయితే ఈ వీడియో చేశాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. న్యూ కలెక్షన్స్తో న్యూ ఇయర్కి అయితే welcome చెప్పేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? జ్యువెలరీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అంతకన్నా ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఎవరైనా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడే మన ఛానల్లో న్యూ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయండి. అన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అనమాట. సో చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మాత్రం కలెక్షన్ మిస్ అయిపోతారు. అలాగే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసేసుకోండి నచ్చితే. ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను. మీలో ఎవరికైనా రీసెల్లింగ్ చేయడంలో ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లింక్ పైన క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే నేను చెప్పేది ప్రతిదీ మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే పైన కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో సెండ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకోండి. అవైలబుల్ ఉంటే అవైలబుల్ ఉంది అని చెప్తాను. ఆ తర్వాత ఫుల్ అడ్రస్ ఫార్మాట్ సెండ్ చేస్తాను. మీరు మీ ఫుల్ అడ్రస్ టైప్ చేసి మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను. పేమెంట్ చేసేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేస్తే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా ఆన్లైన్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. పార్సల్ డెలివరీ అనేది 7 to 8 డేస్లో అయితే వస్తుంది. షిప్పింగ్ ప్రైస్ అయితే కంపల్సరీగా 100 రూపీస్ ఉంటుందండి ఆల్వేస్. ఓకేనా? చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్ అండి. సో యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు బల్క్లో బుక్ చేసుకుంటే షిప్పింగ్ ప్రైస్ అయితే కలిసి వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఒకే జ్యువెలరీ మీరు 1 పీస్ తీసుకున్నా లేదా 10 పీసెస్ తీసుకున్నా మీకు షిప్పింగ్ ప్రైస్ 100 రూపీసే ఉంటుందండి. సో ఎక్కువ తీసేసుకుంటే మీకు షిప్పింగ్ ప్రైస్ కలిసి వస్తుందన్నమాట.
అన్ని కలెక్షన్స్ అయితే అన్ని న్యూ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి, ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks అండి అందరికీ కూడా. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు ప్లీజ్ ఫ్రెండ్స్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. జ్యువెలరీ నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేసి ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ చాలా అంటే చాలా జెన్యూన్ అండి, 100% జెన్యూన్. మీకు ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా అయితే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. జ్యువెలరీ క్వాలిటీ అయితే బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. చూసాక మీరే నమ్మలేరు, అంత బాగుంటుందండి. ఓకేనా? ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కమ్యూనిటీ ట్యాబ్ ఓపెన్ చేసి ఒకసారి కస్టమర్ రివ్యూస్ ఉంటాయి కొన్ని, చెక్ చేసుకోండి. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, పార్సల్ డెలివరీ అనేది మీకు రీచ్ అయ్యాక వెంటనే ఓపెన్ చేయడం కాకుండా ఓపెన్ చేసేటప్పుడు ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా చేయండి. ఎందుకంటే ఏదైనా ఐటమ్ మిస్ అయినా కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని ఎక్కడ కట్ చేయకుండా ఫుల్ వీడియో తీయాలి అండి క్లియర్గా. ఓకేనా? అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి, చాలా అంటే చాలా బెస్ట్ క్వాలిటీ. మన దగ్గర తీసుకుంటున్న కస్టమర్స్ అందరూ కూడా చెప్తున్నారు చాలా బాగుంది మేడం మీ క్వాలిటీ అని. అలాగే ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. So thank you so much అండి. మీరు కూడా ఒకసారి బుక్ చేసేసుకోండి, మీకు కూడా నమ్మకం వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? జ్యువెలరీని లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంత మంచి ఆఫర్స్ అన్నీ కూడా వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫుల్ వీడియో చూసాక మీరు కూడా తప్పకుండా లైక్ చేస్తారు ఈ వీడియోని, ఈ కలెక్షన్ అంతా కూడా. సో అంత బాగున్నాయండి. క్వాలిటీ అయితే చాలా అంటే ప్రీమియం క్వాలిటీ అండి. సో మీకు క్వాలిటీ పరంగా ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు, అంత బాగుంటుంది క్వాలిటీ. ఓకేనా ఫ్రెండ్స్? ప్రైజెస్ చూస్తే ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఎప్పటికీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకుంటేనే మీకైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో మర్చిపోకుండా ఆల్ నోటిఫికేషన్స్ అయితే తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంత మంచి డిజైన్స్, వీటితో పాటు రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట, చాలా తక్కువ ప్రైజెస్ అండి. సో ఈ ఆఫర్ని మీరు అస్సలు మిస్ చేసుకోకుండా వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. అలాగే సిఓడి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే అస్సలు లేదు. ఓన్లీ ఆన్లైన్, టోటల్గా ప్రీపేమెంట్సేనండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు. చాలా అంటే చాలా జెన్యూన్ అండి మన ఛానల్. అందరూ ఆర్డర్ చేసుకుంటున్నారు. అలాగే ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ షాప్ చేస్తున్నారనమాట మన దగ్గర. సో వాళ్ళకి కలెక్షన్ నచ్చితేనే కదండి, కలెక్షన్ కానీ ప్రైస్ కానీ నచ్చితేనే మళ్ళీ తీసుకుంటారు కదా ఫ్రెండ్స్. సో చాలా బాగుంటుందన్నమాట కలెక్షన్ అయితే, ప్రైజెస్ కూడా తక్కువగా ఉంటాయి. సో మీరు కూడా లేట్ చేయకుండా వెంటనే ఇంత మంచి తక్కువ ప్రైజెస్తో వస్తున్న ఇంత బ్యూటిఫుల్ జ్యువెలరీని వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? అన్నీ కూడా ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. ఓకేనా? చాలా బాగుంటుంది క్వాలిటీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒకసారి ఆర్డర్ చేసుకోండి, ఆ తర్వాత మీకు మళ్ళీ మీరే ఆర్డర్ చేసుకుంటారనమాట జ్యువెలరీ. అంత బాగుంటుంది డిజైన్స్ కానీ ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ, సో అలా ఉంటుందన్నమాట. ఈ జ్యువెలరీ అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ జ్యువెలరీతో ఈ న్యూ ఇయర్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు చాలా చాలా thank you so much అండి.